ఈ ఏడాది మార్చి నెలలోనే ఎండలు మండిపోతున్నాయని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి అన్నారు. ఇలాంటి సమయంలో చలివేంద్రాల ఏర్పాటుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. వేసవి నేపథ్యంలో బయటకు వచ్చే ప్రజలకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
సత్యనారాయణపురం భగత్ సింగ్ రోడ్లో మజ్జిగ చలివేంద్రాన్ని AP fibre net chairman, YSRCP trade union రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా బాటసార్ల, వాహనదారులకు మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం పూనూరు గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా చలివేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది మార్చి నెలలోనే ఎండలు మండిపోతున్నాయని అన్నారు. పగటి ఉష్ణోగ్రతలు అధికమవడంతో ఇళ్లలో నుంచి ప్రజలు బయటికి రావాలంటేనే భయంతో హడలిపోతున్నారని చెప్పారు. ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలు బయటికి వచ్చే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు వచ్చి విరివిగా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు.
ఈ స్థానిక సత్యనారాయణపురంలోని భగత్ సింగ్ రోడ్లో గత 10 సంవత్సరాలుగా చలివేంద్రాన్ని నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఈ నిర్వాహకులుగా ఉండేటువంటి ఈ ప్రాంత మొట్టమొదటి నుంచి ఈ ప్రాంతంలోనే ఉండేటువంటి వ్యక్తి పసి గారు, వారి యొక్క మిత్ర బృందం అంతా కలిసి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి రోజు నుంచి 2-3 రోజుల పాటు మజ్జిగని పంపిణీ చేయాలనేటువంటిది కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఈ ఎండాకాలం దాహార్తిని తీర్చేటువంటి పద్ధతిలో వీరు తీసుకునేటువంటి చర్య మంచిది అనేటువంటిది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎండలు అధికంగా ఉంటాయి అనేటువంటిది వాతావరణ శాఖ కూడా తెలియజేస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మంచినీరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి ఎక్కువ తీసుకోవాలనేటువంటిది కూడా వాళ్ళు జాగ్రత్తలు చెప్పడం, మేము కూడా అదే పద్ధతిలో ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నాం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఎండ తీవ్రతని నుంచి బయటపడటానికి గాను పానీయాలు మాత్రమే సేకరించి తీసుకుంటానికి పూర్తి స్థాయిలో చేయమని కూడా కోరుకుంటూ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఈ యొక్క నిర్వాహకులందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాం.